sri nama ramayanam balakandam. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ, భక్త బృంద పరిపాలన రామ, ముక్తిప్రద సురమునినుత రామ, చండకిరణ కుల మండన రామ, శ్రీమద్దశరథ నందన రామ, కౌసల్యా సుఖవర్ధన రామ, విశ్వామిత్ర ప్రియధన రామ, ఘోరతాటక ఘాతుక రామ, మారీచాదిని పాతక రామ, కౌశికముఖ సంరక్షక రామ, శ్రీమదహల్యోద్ధారక రామ, గౌతమముని సంపూజిత రామ, సురముని వరగణ సంస్తుత రామ, నావిక దావిత మృదుపద రామ, మిథిలాపురజన మోదక రామ, విదేహ మానస రంజక రామ, త్ర్యంబక కార్ముక భంజక రామ, సీతార్పితవర మాలిక రామ, కృతవైవాహిక కౌతుక రామ, భార్గవ దర్ప వినాశక రామ, శ్రీమదయోధ్య పాలక రామ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.